నంద్యాల పట్టణంలో నేషనల్ పీజీ కళాశాల నందు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మే చివరి వారం లేదా జూన్ మొదటి వారంలో హాజ్ యాత్రకు వెళ్లే నూట యాభై మంది హాజీలకు ప్రత్యేక శిక్షణ తరగతులను నంద్యాల జిల్లా హాజ్ సేవా సమితి ఆధ్వర్యంలో ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నేషనల్ విద్యా సంస్థల అధినేత డాక్టర్ ఎస్ ఇంతియాజ్ అహ్మద్, నేషనల్ విద్యా సంస్థల ఏవో షేక్ రఫీ అహ్మద్ సాహెబ్ ముఖ్య అతిథులుగా హాజరై వారు మాట్లాడుతూ హాజ్ యాత్రకు వెళ్లే హాజీలు తీసుకోవాల్సిన జాగ్రత్తలను వివరిస్తూ హాజ్ యొక్క ప్రాముఖ్యత, అక్కడ పాటించవలసిన నియమ నిబంధనలను సూచించారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను నంద్యాల జిల్లా నుండి ఆళ్లగడ్డ, బనగానపల్లె, కోవెలకుంట్ల, ఆత్మకూరు, నందికొట్కూరు, వెలుగోడు, నంద్యాల పరిసర ప్రాంతాల నుండి సుమారు నూట యాభై మంది హాజీలకు రెండవ శిక్షణ తరగతులు నిర్వహించడం జరిగిందని, అనంతరం మూడవ శిక్షణ తరగతులు కూడా ఉంటాయని నేషనల్ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ ఇంతియాజ్ అహ్మద్ తెలిపారు. హాజ్ యాత్రకు వెళ్లే హాజీలు ప్రయాణానికి సిద్ధం చేస్తున్నట్లు వారు తెలిపారు.
लगाने के बाद से क्या है, इतना बड़ा मजमा नहीं रहता, ये पूरा कर सकते हैं, अरकान पूरा करो। ऐसा आप इस जगह से पहला ये यहाँ तक जाता एक चक्कर, अपने क्या सब जगह फिर पाए तो एक चक्कर हुआ कहाँ पे, मक्के में, काबतुल्ला में। काबतुल्ला में सारा ऐसा फिर गए तो काबतुल्ला में हुआ। लेकिन यहाँ पे कैसा रहता मालूम, सिर्फ सफा से मरवा गए तो एक हो गया एक चक्कर, फिर मरवा से सफा गए तो एक चक्कर, दो हुए, फिर ऐसा गए तो तीन हुए, ऐसा ऐसा चार हुए, ऐसा ऐसा पांच हुए, ऐसा ऐसा छह हुए, ऐसा है तो सात हुए। यानी इसकी मानी क्या हो रही, आपको सही ऐसा होती सफा मरवा की सही सफा के पास शुरू होगी, मरवा के पास खत्म होगी, ये याद रख लो। और मरवा के पास खत्म होने के बाद आप क्या करना है, जब भी हर वक्त भी सफा से मरवा पहुंचते हैं तब यहाँ भी अल्लाह अकबर बोलते रहो, यहाँ भी आप अल्लाह अकबर बोलते जाओ, यहाँ है तो अल्लाह अकबर बोलो, वहाँ है तो अल्लाह अकबर, अल्लाह बड़ा है, अल्लाह बड़ा है, अल्लाह बड़ा है। बस लोग क्या करते हैं बोले तो अभी यहाँ पे जाने के बाद में बोसा भी देते, इस्लाम करते रहते हैं, वो तो सही नहीं है। अल्लाह अकबर बोलो तो सही। अब यहाँ इसने वो काबतुल्लाह के तवाफ में साथ कर दिए ना, यहाँ को आगे पहुंच को सही शुरू करते स्टेप पर काबतुल्लाह की तरफ ये करके एक इस्लाम करना है। बिस्मिल्लाह अल्लाहु अकबर वलिल्लाहिल हम्द। समझिए बात है, आठवां इस्लाम यहाँ पर होता, समझ गए ना, ये करना जरूरी है। देखो अब इसके बाद ये तमाम चीजें यहाँ होने के बाद आप यहाँ क्या रुक जाते हैं। अब यहाँ रुकने के बाद में यहाँ आके एक दो रकात नमाज यहाँ का यहाँ अदा कर सकते हैं, इजाजत है। अगर से जगह नहीं रहे तो वहाँ से निकल जाके कुछ दूरी में भी नमाज पढ़ लो, शुक्रिया नमाज अदा कर डालो और अल्लाह से दुआ, अच्छी सी दुआ मांग लो। अब इससे बाद ये सही खत्म हो गया यहाँ से, इससे बाहर आ जाते हैं आप। तो सही के बाद क्या करेंगे आप, क्या करना बोलो, हलक करना मर्द हजरात के लिए हलक, हलक की मानी क्या है? गुंडू। सर पे एक भी बाल नहीं, सर का पूरे बाल को निकाल लेना। वो बाल वाला क्या करती है बोले तो हलक नहीं सर का मर्द माने में जरे जरे वाला कट कर ले जाती हैं आजकल। वो अलग मसलक के लोग हैं, हमें हनफी हनफी में तो ऐसा इसके जगह में और क्या करना है, पूरी सही होने के बाद में अपनी चोटी के तीन।
అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, ఈరోజు మన నంద్యాల పట్టణంలో నంద్యాల జిల్లాకు సంబంధించిన పవిత్ర హజ్ యాత్రలో వెళ్తున్న ముస్లిం హజ్ యాత్రికులందరూ నేషనల్ పీజీ కళాశాల ఆవరణలో ఈరోజు వారికి ఏర్పాటు చేసిన ఈ యొక్క ట్రైనింగ్ క్యాంప్లో హాజరైనట్టు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా ఎవరైతే ఈ సంవత్సరము హజ్ కమిటీ ఆఫ్ ఇండియా ద్వారా లేదా ప్రైవేట్ టూర్ అండ్ ట్రావెల్స్ ద్వారా పవిత్ర హజ్ యాత్రలో వెళ్తున్నారో అలాంటి హజ్ యాత్రికులందరికీ మా అందరి తరఫున హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా ఆ అల్లా కృప వలన ఈ హజ్ యాత్రికులకు సేవ చేసుకునే భాగ్యం నాకు లభించినందుకు, ఇది దాదాపు నేను ముప్పై సంవత్సరాలుగా ఆచరిస్తున్న కార్యక్రమం. ఇది దినదినాభివృద్ధి చెందుతూ వచ్చింది. ఈరోజు నిజంగా ఇది చాలా ఆనందదాయకంగా నేను భావిస్తూ, కష్టమైన, నష్టమైన, శ్రమైన అన్నిటికీ ఓర్చి ఈ కార్యక్రమాన్ని నా భుజస్కంధాల మీద మోస్తూ జిల్లా హజ్ సొసైటీ ఆధ్వర్యంలో నేను నిర్వహిస్తున్నానని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో వాస్తవంగా హజ్ యాత్ర చేయడము, ఈ పవిత్ర హజ్ యాత్రలో అనేక యొక్క ఘట్టాలు ఉంటాయి. ఈ ఘట్టాల గురించి ప్రధానంగా యాత్రికులకు తెలియజేయకపోతే వారు అనుకున్న పని పూర్తిగా కార్యరూపం దాల్చదు. కనుక ప్రారంభం నుంచి చిట్ట చివరి రోజు వరకు దాదాపు నలభై రోజుల పాటు వీరు యాత్రలో ఉంటారు. ఈ నలభై రోజుల పాటు వారు చేయవలసిన కార్యక్రమం ఏమిటి అనేది ఈ యొక్క ట్రైనింగ్ క్లాసులలో మేము తెలియపరచడం అనేది జరుగుతుంది. ఇక్కడ చెప్పే ప్రతి అంశం కూడా చాలా విలువైనది, చాలా నూతనమైనది, వీరికి కావలసినది. ఒకవేళ ఎవరైనా ఈ అంశాలను తెలుసుకోకుండా వెళ్ళినట్లయితే వారి డబ్బు ఖర్చు అవుతుంది, వీరు వెళ్ళిన యాత్ర ఒక పిక్నిక్ యాత్రగా మారుతుంది తప్ప వారికి ఎలాంటి పుణ్యము లభించదు, వారు చాలా ఇబ్బందులు పడతారు. కాబట్టి ఖచ్చితంగా పవిత్ర హజ్ యాత్రలో వెళ్ళేవారు ఇక్కడే అని కాదు, ఎక్కడైనా కానీ హజ్ ట్రైనింగ్ క్యాంపులు నిర్వహించే దగ్గర ఖచ్చితంగా వెళ్ళి ఈ యొక్క హజ్ ట్రై ట్రైనింగ్ను తీసుకోవాలని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఈ ట్రైనింగ్ క్లాస్ను మాత్రం నిర్వహించే వాళ్లకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పటికీ మా క్యాంప్లో రెండవ ట్రైనింగ్ క్యాంప్ ఈరోజుతో ముగిస్తుంది. మొదటిది ఏడవ తేదీ మార్చి నిర్వహించాము రంజాన్కు ముందు. రెండవది ఈరోజు నిర్వహిస్తున్నాము. మూడవది ఇరవై ఎనిమిదవ తేదీ ఉండబోతుంది. అలాగే ఇరవై ఐదవ తేదీ వచ్చేసి ఈ యాత్రికులందరికీ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ తరఫున వ్యాక్సినేషన్ టీకాల కార్యక్రమం కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి అందరూ హాజీలు ఇరవై ఐదవ తేదీ ఈ యొక్క జిల్లా హజ్ కమిటీ ద్వారా పోయేవాళ్ళు ఖచ్చితంగా వచ్చి ఈ యొక్క వారికి ఇచ్చే టీకాలను తీసుకొని డాక్టర్ల చేత ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ను పొంది ప్రయాణానికి వెళ్ళవలసి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఈనాటి తరగతులు అటెండ్ కావడానికి విచ్చేసిన ఈ యొక్క హజ్ యాత్రికులకు, వారి బంధువులకు, వారి కుటుంబ సభ్యులకు, వారి సహచరులకు, వారి అనుచరులకు, ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడంలో సహాయపడిన మా మిత్ర బృందానికి, మా సొసైటీ సభ్యులందరికీ, మా కళాశాల ఉపాధ్యాయ ఉపాధ్యాయేతర బృందానికి అందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఈ సమాచారాన్ని ప్రజల వరకు చేర్చడానికి ఉపయోగపడుతున్న మీడియా వారికి కూడా, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారికి కూడా ఈ సందర్భంగా మా యొక్క హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you one and all. ధన్యవాదములు.